Hi viewers, చాలా చాలా బాధేస్తుందండి. మా నాన్నగారు ఎప్పుడు చెప్తుంటారు, కంటికి తగిలే పుల్ల కనిపెట్టుకు తిరగాలి నాయన అంటాడు. అంటే జస్ట్ మనం వస్తున్నాము, అది అసలు ఆ పక్కనే ఉండిద్ది, మనకు కనిపించి కనిపించినట్టు ఉండిద్ది, ఏమంటే తిరిగేమో గుచ్చుకునిద్ది. నడుస్తున్నప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి నాయన అని చెప్పేవాడు మా తాతగారు కానీ మా నాన్నగారు. అఫ్ కోర్స్ అలా అన్ని చెప్తున్నా, నేను ఇబ్బంది పడే సందర్భంలో నేను కాదనట్లా. అందుకే నేను వీడియో చూస్తున్నప్పుడు చాలా జాగ్రత్త చెప్తూ ఉంటా, మన ఇంట్లో వాళ్ళలాగా నేను చెప్తూ ఉంటా. ఇప్పుడు చూడండి, మన హైదరాబాదు ఈ గచ్చిబౌలి ఏరియా, రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధి, అంజీనగర్ అని ఉంటుంది. అక్కడ Shanmukha boys hostel, P G hostel. అందులో అజ్మల్ అని చెప్పి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంటాడు. అతని ఇల్లందు. అతని వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు. పాపం బయట ఏదో పార్సల్ లేదంటే ఏదో తెచ్చుకోవడానికి వెళ్ళాడు, తీసుకున్నాడు, డోర్ తీసి లోపలికి వస్తున్నాడు. కింద సంపు ఉండిద్ది కదా, వాటర్ స్టోరేజ్ పాయింట్. అది కొంతమంది నాలుగు అడుగులు ఐదు అడుగులు ఉంచుతారు, కొంతమంది వచ్చేసి ఏడెనిమిది అడుగులు కూడా ఉంచుతారు లోతుగా, ఎక్కువ వాటర్ స్టోర్ చేయొచ్చు అన్నట్టు. ఆ హాస్టల్ యజమాని ఉన్నాడు కదా, సీరియస్లీ వాడిని నిజంగా సర్లే కోర్టులు చూసుకుంటే కానీ ఇప్పుడు ఏం చేశాడు, సంపు డోర్ ఓపెన్ చేసి పెట్టాడు. వాచ్మెన్ తప్ప ఇతను తప్ప విచారణ తేలాలి. బట్ నాకున్న అప్డేట్ నేను చెక్ చెక్ చేసిన ప్రకారం ఆ హాస్టల్ ఓనర్ అతనే తప్పు. ఓపెన్ చేస్తుంది కదా పాపం, ఇతను ఏదో ఆలోచిస్తూ ఆ ఫ్లోలో అటు వచ్చాడు. ఇమీడియట్గా ఆ హోల్ ఓపెన్ అయి ఉండటంతో అందులో పడిపోయాడు. ఆ పడే మూమెంట్లో తనకు దెబ్బ తగిలింది. ఈ సౌండ్ విన్నటువంటి పిల్లలు ఎవరు ఆడుకునే వాళ్ళు వచ్చి చూసి అరిచారు, సౌండ్ వచ్చింది, ఏదైంది ఏదైంది. ఈలోపు ఆ హాస్టల్ ఓనర్ వచ్చి చూసి ఎవర్రా ఇది ఓపెన్ చేసి ఉంచారనో, లేదన్నప్పుడు ఇక్కడ ఏం జరిగిందిరా ఏందిరా అని చెప్పేసి హడావుడి చేస్తూ అక్కడ సమ్ ఎవరో పడ్డట్టుగా అండ్ ఇక్కడ ఏదో తేడా జరిగిందని ఫీలింగ్ కూడా అతను కూడా వచ్చి పట్టించకుండా మరల వెళ్ళిపోయాడు. దాన్ని కాసేపు చెక్ చేసుకుంటున్నప్పుడు తెలిసింది ఏంద్రా అంటే మా లోపల మనిషి పడిపోయి అన్నాడు. సీసీటీవీ ఫుటేజ్ చూశాక క్లియర్గా ఆ హాస్టల్ ఓనర్ యొక్క నిర్లక్ష్యం కనిపిస్తా ఉంది. పాపం ఇతని మరి ఏం ఆలోచిస్తూ అలా అడుగులు వేసాడు, పాపం అన్యాయంగా చనిపోయాడు. నా సిన్సియర్ రిక్వెస్ట్ అండి, ఏదో పరధ్యానంలో ఉండో ఫోన్లు మాట్లాడుతున్నా, ఫోన్లు చూస్తున్నా, రోడ్డు దాటుతారు, రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద ఉంటారు, రైల్వే స్టేషన్ దిగటాలు, ఇదిగో ఈ రకంగా మెట్లు ఎక్కటాలు, మెట్లు దిగటాలు, లిఫ్ట్ ఎక్కటాలు, లిఫ్ట్ దిగటాలు వద్దండి. ఇక్కడి నుంచి అన్నా ఈ రకంగా చనిపోవటం అన్నది మనం అరికడదాం.